Darsi రాజకీయాలు ఎప్పటికప్పుడు సరికొత్త మలుపులు తీసుకోవడం పరిపాటిగా మారింది. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీకి దర్శి అసెంబ్లీ ఓ ప్రయోగశాలగా మారిందంటే అతిశయోక్తి కాదు. ఎన్నికలు జరిగే ప్రతి విడత ఓ కొత్త అభ్యర్థిని రంగంలోకి దించడం, తదుపరి ఎన్నికల నాటికి సదరు అభ్యర్థి తెరమరుగవడం ఆనవాయితీగా మారింది. తాజాగా టీడీపీ తెరపైకి మరో కృష్ణుడు వచ్చేశాడు. అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలవాలని పావులు కదుపుతున్నాడు. ఆయనే అద్దంకి సీటు ఆశించి భంగపడిన bachina krishna chaitanya. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాచిన చెంచుగరటయ్య వారసుడిగా రాజకీయ ఆరంగేట్రం చేసిన krishna chaitanya వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అద్దంకి అసెంబ్లీ బరిలో నిలబడి ఓటమి చెందారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ ఏపీ శాప్ నెట్ చైర్మన్గా నియమించారు. రానున్న ఎన్నికల్లో అద్దంకి సీటు ఆశించి భంగపడిన బాచిన తన తండ్రి పూర్వాశ్రమమైన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యాడు. గురువారం రాత్రి టీడీపీ అధినేత చంద్రబాబును కలిసి దర్శి నుండి అసెంబ్లీకి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిసింది. అయితే చంద్రబాబు నుండి స్పష్టమైన హామీ లభించినట్లు కనపడలేదు. దీనికి ప్రధాన కారణం దర్శిలో ఎన్నికలంటే భారీ వ్యయంతో కూడుకున్న వ్యవహారం అన్నది రాష్ట్ర స్థాయిలో అందరికీ తెలిసిందే. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆర్థికంగా ఎదుర్కోగలడా అన్న సంశయం టీడీపీ అధిష్టానాన్ని వేధిస్తున్న ఒక అంశమైతే, గతంలో కమ్మ సామాజిక వర్గానికి సీటు కేటాయించిన రెండు సందర్భాల్లో అనగా రెం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పార్టీ ఓటమి చవిచూడడం మరో అంశంగా కనిపిస్తుంది. ఈ దఫా అలాంటి ఛాన్స్ అధిష్టానం తీసుకోబోదని, గెలుపు గుర్రాన్నే రంగంలోకి దించే యోచనలో ఉందని టీడీపీ పార్టీ వర్గాల సమాచారం.
Like, share, subscribe, and get notification.